ఈ మధ్య ఒక వార్తాంశం చూశాను. బేసికల్లీ అది అమెరికన్ బేస్డ్ది. వాళ్ళేమి అన్నారంటే, దోమల గురించి వాడేటటువంటి కాయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రమాదకరమైనటువంటివి, శ్వాసకోశకి అవి డ్యామేజ్ చేయగలవు అన్నటువంటి అంశం గురించి వాళ్ళు మాట్లాడదాం. దోమలకి ప్రస్తుతం ఒక సీజన్ లేదు, అది దోమలు లేని స్థలము లేదు. మనకి ఎప్పుడో చిన్నప్పుడు పాత చెప్పిన పద్యంలాగా ఎందెందు వెతికినా అందందే దోమలు గలవు. ఈ మధ్యన మా స్నేహితుని కలవడానికి హైదరాబాద్లో 23 అంతస్తుకు పోతే అక్కడ కూడా దోమలు తయారయ్యాయి, లిఫ్ట్లోనే ఉన్నాయి. నేను ఆశ్చర్యపోయా. దోమలు మామూలుగా ఇళ్లల్లో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో చూసాము, దోమలు తప్పించుకోవడానికి ఎంత ఎత్తుకెళ్ళినా దోమలు తప్పవంటే తప్పవండి, ఎంత ఎత్తుకెళ్ళినా దోమలు మనని ఫాలో అవుతూనే ఉన్నాయి అన్నారు. దోమలు మనకి కాజ్ చేసేటటువంటి జబ్బులు తీవ్రమైనటువంటివి, మీకు తెలిసింది మీకు తెలియంది కాదు. మలేరియా, డెంగ్యూ, ఫైలేరియా, ఇంక ఇట్లాంటి రకరకాల ప్రాణాంతకమైన జబ్బులే కాజ్ చేస్తాయి అవి. సో అదే కాకుండా దోమలు కుట్టడంతో ఒక రకమైనటువంటి ఎలర్జీ కూడా స్కిన్కి వస్తుంది. అందువల్ల దోమల్ని దూరం పెట్టడం అనేది అవసరం, దీనిలో ఎట్టి అనుమానము లేదు. అది కుట్టినప్పుడు వచ్చే దురద వల్లే కాకుండా తీవ్రమైన జబ్బుల వల్ల కూడా. సో దోమల్ని అరికట్టడానికి చాలా కాలం నుంచి మనుషులు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఒక 80 ఏళ్ల క్రితము జపాన్లో మొదట ఏం చేశారంటే, వాళ్ళు ఒక జపనీస్ భార్యాభర్తలు అనమాట. వాళ్ళు కనుక్కుందంటే పైరత్రం అనేటటువంటి ఒక మందు వల్ల అది చెక్కల మీద ఉండి, అంటే పైరత్రం అనేది నిజం చెప్పాలంటే మన బంతిపూలు ఉంటాయి చూసారా, ఆ బంతిపూల నుంచి వస్తుంది అది. సో ఈ బంతిపువ్వు ఎండబెట్టిన కాడల్ని కాల్చినప్పుడు దోమలు రావట్లేదని వాళ్ళు గమనించారు. ఇన్ఫ్యాక్ట్ మీరు పల్లెటూరులో చూసినట్లయితే మామూలు పొగ పెడతారు, ఆ పొగకి దోమలు పోతాయని. ఇది యాక్చువల్లీ ఈ బంతిపూల నుంచి వచ్చిన బంతిపూలల్లో కాడల్లో ఏముంటుంది అని చెప్పేసి, పూలు కాదు పూల కాడల్లో ఏముంటుందని వాళ్ళు పరీక్ష చేయగా పైరత్రం అనేటటువంటి ఒక ఎక్స్ట్రాక్ట్ దాంట్లో ఉంటుందని వాళ్ళు గమనించి దాన్ని పొడుము చేసి దాన్ని మెత్తగా చేసి దాన్ని ఒక అది పొడుగ్గా ఉండేటటువంటిది అయితే నిలవదు కాబట్టి దాన్ని ఒక కాయిల్ లాగా చేయడం మొదలుపెట్టారు జపాన్లో. సో అది mosquito కాయిల్ అనేది వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ మీకు పాతకాలంలో టార్టాయిస్ కాయిల్స్ అని వచ్చేవి, ఇప్పుడు ఉన్నాయనుకోండి. అలా మొదలయ్యాయి దోమల గురించి ఈ టార్టాయిస్ mosquito coils అని బయలుదేరి, అఫ్ కోర్స్ ఇప్పుడు చాలా గుడ్ నైట్ అని రకరకాల కంపెనీస్ వచ్చాయి బేసిక్లీ. అది పైరత్రం పేస్ట్తో చేసినటువంటి పదార్థం. దాన్ని నుంచోబెట్టడానికి ఒక స్టీల్ స్టాండ్ లాంటిది కూడా ఇచ్చేవాడు. సో దానికి గుచ్చి, దానికి రెండు ఉంటాయి, రెండు కాయిల్స్ పెనవేసుకున్నటువంటి పాముల్లాగా ఉంటాయి అన్నమాట. అలా రెండు విడదీయడమే పెద్ద కష్టతరమైనటువంటి పని. అది రెండు విడదీస్తేనే పెద్ద అచీవ్మెంట్ లాగా ఫీల్ అయ్యేవాడు. సో రెండు కాయిల్స్ ఉంటాయి ఒక దాంట్లో, రెండు కాయిల్స్ విడదీసి ఆ స్టాండ్కి గుచ్చాలన్నమాట. గుచ్చి అంటించినట్లయితే అది పొగ వస్తూ ఉంటుంది, రాత్రి అంతా పొగ నడుస్తుంది, మనం నిద్రపోతుంటాం. సో ఈ పేస్ట్ నేను చెప్పినట్టుగా ఒక mosquito repellent, పైరత్రమైనటువంటి ఒక mosquito రిపెల్లెంట్తో చేసినటువంటి పేస్టు 6 ఇంచుల దాకా ఉంటుంది ఆ పేస్టు. అది వెలిగించినట్లయితే 7 నుండి 12 గంటల దాకా సైజు బట్టి ఈ పొగ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది దోమల్ని చంపదు, mosquito repellent అంటారు. దీనివల్ల దోమలు మన దరిదాపులో రాకుండా మనం మనం కాపాడుకుంటున్నాం. దోమలు రిపెల్లెంట్ అంటే అవి ఈ పొగ ఎప్పుడైతే రూమ్ అంతా అది వ్యాపిస్తుందో దాంతో దోమలు ఇక్కడి నుంచి పోతాయి, వేరే చోటకి పోతాయి basically. So coming back to the point, ఇప్పుడు ఇట్లాంటివి రకరకాల కంపెనీస్ వచ్చాయి. ఆ తర్వాత ఇదే పైరత్రంతో పూత పోసినటువంటి ఇట్లాగా కొన్ని పేపర్లు వచ్చాయి. పైరత్రం ఉన్నటువంటి లేకపోతే అట్లాంటి mosquito coils ఉన్నటువంటి అగరత్తులు లాంటివి వచ్చాయి. ఇప్పుడు చూడండి, ఇట్లాంటిది ఏదో కంపెనీ అనుకోండి. సో ఇట్లా అదే మందు పోసినటువంటి అగరత్తు. సో ఈ అగరత్తుల అలాగా చేసి ఇస్తారు. ఇది కూడా అంతే, ఇది అంతసేపు రాదు, ఎందుకంటే అదైతే లావుగా పెద్దగా ఉంటుంది కాబట్టి. ఇదైతే ఒక అరగంట ముప్పావు గంట వస్తుంది, కానీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బట్ ఇప్పుడు ఈ పేపర్తో మందైనా సరే, ఈ అగరత్తు అయినా సరే దీంట్లోంచి పొగ వస్తుంది. సో ఈ పైరత్రం అనేది దోమలకి ఆ దోమల్ని అరికట్టడానికి, సో దీని తట్టుకొని దోమలు పారిపోతాయి కదా, మరి మనుషులకు కూడా ఇదేమన్నా డేంజరా అన్నటటువంటి అనుమానం మనందరికీ వస్తుంది. సో ఇన్ఫ్యాక్ట్ చాలామందికి ఈ mosquito పెట్టంగానే ఉబ్బసం ఉన్న వాళ్ళకి, వెంటనే ఆస్తమా ఉన్న వాళ్ళకి వెంటనే శ్వాసకోశ ఇబ్బంది రావడం, పొడి దగ్గు రావడం, ఆస్తమా ప్రెసిపిటేట్ అవ్వడం కూడా జరుగుతుంది. నాకు కూడా వస్తుంది. సో ఆ పొగ అసలు అంటించంగానే, ఆ వాసన తగలంగానే ఆస్తమా లాగా వస్తూ ఉంటుంది. ఛాతీలో పట్టేసినట్టు, ఆ ఊపిరి తీయడం కష్టమైనట్టు, పిల్లి కూతలు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇవి అంత సేఫా అన్న అంశం మనం పరిశీలిస్తే ఇప్పుడు ఈ పొగను పరిశీలిద్దాం. సో ఈ పొగలో నేను చెప్పినట్టుగా కాంపనెంట్స్ ఏమిటి? ముందు బేసికలీ అది వట్టి మందే కాదు కదా, మందుతో పాటుగా వాళ్ళు సబ్స్టెన్స్ కలుపుతారు. ఎందుకు? అది గట్టిపడి నిలవడానికి. పైరత్రం అనేది ఒక నేను చెప్పినట్టుగా బంతిపూల కాడల నుంచి తీసిందే, కానీ అది నిలవడానికి, అది గట్టి పడడానికి సబ్స్టెన్స్ ఎలా కలుపుతారు. వాటిని కాల్చినప్పుడు పొగ వస్తుంది. ఆ పొగల్లో రకరకాల అంశాలు ఉంటాయి. ఆ రకరకాల అంశాలు ఏమిటి? ఫస్ట్ పొగ శ్వాసకోశానికి హానికరం. అది ఇంట్లో వంట చేయడానికి పొగైనా, సిగరెట్ పొగైనా, దోమల పొగైనా, ఆ పొగలో చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి. ఏదైనా బూడిద అనమాట. బేసిక్లీ చిన్న చిన్న బూడిద పార్టికల్స్ ఉంటాయి. వాటిని ఏమంటారు? పాలీసైక్లిక్ ఆరోమాటిక్ హైడ్రోకార్బన్స్ అంటారు. ఎక్కడ పొగ చూసినా, పొగ పీల్చినా మనకి శ్వాసకోశకి ఇబ్బంది. సో బేసిక్ పొగలో ఉన్న బూడిద, దానివల్ల శ్వాసకోశకి ఇబ్బంది కలగచ్చు. దాని టెక్నికల్ పేరుని ఎలా చెప్పాను. అవి ఎంత చిన్న సైజులో పొగ పార్టికల్స్ ఉంటే అవి ఎంత లోతుగా ఊపిరితిత్తుల్లోకి పోతాయి. అవి చాలా సన్న సైజ్ పార్టికల్స్లో ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వాతావరణ కాలుష్యం చెప్పాలంటే మీకు చెప్తారు, ఒక కొంచెం గాలిలో ఎన్ని పార్టికల్స్ ఉన్నాయని చెప్పేసి ఒకసారి న్యూస్ రీడర్సు ఇవాళ కాలుష్యంలో ఢిల్లీలో అంత ఉంది, హైదరాబాద్లో ఎంత ఉంది, బాంబేలో ఎంత ఉంది చెప్తుంటారు చూసారా, అది పొగ. అదే పొగ పార్టికల్స్ చూసినప్పుడు దీంట్లో ఎక్కువ ఉంటాయి. చాలా చిన్నపాటి సైజు ఉన్నటువంటి పార్టికల్స్ అంటే 2.5 మైక్రాన్స్, మైక్రాన్ అంటే మిల్లీమీటర్లో 1000 వంతు, అది 2.5 మైక్రాన్స్ చిన్న పార్టికల్ అంటే అది ఊపిరితిత్తుల్లోకి చాలా లోతుగా వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. పెద్ద పార్టికల్ అయితే పైన ఊపిరితిత్తుల పైన డిపాజిట్ అవుతుంది, చిన్నదైతే ఇంకా లోతుగా వెళ్ళి అది డ్యామేజ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ సరే, ఇప్పుడు ముందు వీటిలో పొగలు అనలైజ్ చేద్దాం. సో పొగలో బూడిద పార్టికల్స్ ఉంటాయి. ఆ పేస్ట్ తయారు చేయటం వాటిలో కొన్ని హెవీ మెటల్స్ ఉంటాయి. హెవీ అల్యూమినియం అని, క్రోమియం అని, టిన్ అని, ఇట్లాంటి హెవీ మెటల్స్ ఉంటాయి. అఫ్కోర్స్ మనకి దోమల్ని చంపడానికి చేసేటటువంటి పైరిత్రిన్ మందు, ఇప్పుడు ఇందాక చూపినటువంటి సిట్రోనెల్లా అనేటటువంటి ఇది కూడా దోమల్ని చంపడానికి ఉపయోగించేటటువంటి మందు. ఇది కాకుండా ఫైనల్గా ఆ పొగ కొంచెం వాసన బేరబుల్గా ఉండడానికి కాస్త ఇన్సెన్స్ ఏమైనా కలుపుతుంటారు వాళ్ళు. ఇది దీంట్లో ఉన్నటువంటి ఈ దోమల కాయిల్లో పొగలో ఉన్నటువంటి కాంపోనెంట్స్ గురించి మాట్లాడాం. ఇప్పుడు ఈ పొగ ఊపిరితిత్తులకు హానికరం చెప్తున్నా. ఎంత హానికరం అంటే ఒక కాయిల్ కనుక 12 గంటలు కాల్చినట్లయితే ఒక రూమ్లో, ఈ రోజుల్లో అన్నీ ఏసీ రూమ్లే, బెడ్రూమ్లు అన్నీ కూడా, సో ఏసీ వేసేవాడు తలుపులన్నీ బిగించేస్తాం, అది ఒక పెట్టెలాగా తయారవుతుంది. సో ఒక పెద్ద పెట్టెలో మనం పడుకున్నాం, దాంట్లోనే mosquito coil పొగ పెట్టాము. ఆ పొగ వల్ల ఒక కాయిల్ కనుక కాల్చినట్లయితే దాంట్లో ఉన్నటువంటి బూడిద, సన్నపాటి బూడిద వల్ల ఈ 75 నుంచి 137 సిగరెట్లు ఒక రాత్రిలో కాల్చినట్లు లెక్క. సో సిగరెట్లు హానికరం, మీరు ఏ సినిమాకి వెళ్ళినా పొగ త్రాగుట హానికరం, మద్యపానం హానికరం, దీనివల్ల మీకు రకరకాలు వస్తాయని చూపిస్తుంటారు. మరి ఇది అంతే కదా. సో ఇప్పుడు ఈ బూడిద పీల్చడం వల్ల ఒక రాత్రిలో మీరు ఆల్మోస్ట్ ఒక 100 సిగరెట్ కాల్చినట్లు లెక్క. సో దాంట్లో ఉన్నటువంటి ఫార్మాల్డిహైడ్ సిగరెట్ పొగలో ఉంటుంది. అది సిగరెట్ పొగలో ఏంటంటే అది ఈజీగా కాలడానికి ఫార్మాల్డిహైడ్ అనేటటువంటిది ఆ పేపర్ని ఎస్పెషల్లీ ఫార్మాల్డిహైడ్లో వాళ్ళు నానబెడతారు. అది కూడా కాలి ఎక్కువ బూడిద రాకుండా ఉండడానికి, ఈజీగా కాలడానికి, అంటుకుని కాలడానికి. ఆ ఫార్మాల్డిహైడ్ ఒక్కటే 51 సిగరెట్, ఒక కాయల్లో ఉన్న ఫార్మాల్డిహైడ్ ఒకటి 51 సిగరెట్లతో సమానం. సో ఆల్మోస్ట్ 150 సిగరెట్లు ఒక రాత్రి కాల్చేసినట్టే. సో ఈ కాయిల్ వల్ల ఇంత హాని మనకు ఉన్నది అంటే మనం తాకపోయినా ఒక 150 సిగరెట్ తాగేవాడు పక్కన ఉన్నట్టు లెక్క అనమాట. వాడి పొగంతా మనం పీలుస్తున్నట్టు లెక్క. దీన్ని ప్యాసివ్ స్మోకింగ్ అంటారు. సో యాక్టివ్ సిగరెట్ తాగేవాడికి ఎంత ఉంటుందో ప్యాసివ్గా అంటే ఆ పొగ పీల్చేవాడికి కూడా ఈ హాని జరుగుతుంది. సో ఈ mosquito coils వెలిగించి అదే రూమ్లో వెంటిలేషన్ లేనటువంటి రూమ్లో పడుకోవటం వల్ల ఇంకా ఎక్కువ హాని జరుగుతుంది బేసికలీ. సో దీనివల్ల ఏ హానులు ఏమిటి? శ్వాసకోశ, ముఖ్యంగా శ్వాసకోశలో ఆస్తమా ఉన్న వాళ్ళకి, అలాగే ఊపిరితిత్తులు డ్యామేజ్ అయిన వాళ్ళకి, వీళ్ళందరికీ ప్రాబ్లమ్స్ రావచ్చు. రేర్గా ఇది క్యాన్సర్ కారకం అని చెప్తారు కానీ అది అంత కాకపోయినా ముఖ్యంగా పిల్లికూతులు, ఆస్తమా ఇలాంటివి ఎక్కువ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. సో ఇది ఊపిరితిత్తులకి. కొంతమంది ఎలర్జీ ఉన్న వాళ్ళకి స్కిన్ ఎలర్జీస్ కూడా రావచ్చు. స్కిన్ ఎర్రబడటం, బొబ్బలు రావటం, దురద పెట్టడం ఇట్లాంటివి కూడా వచ్చే అవకాశం. ముఖ్యంగా ఇది దీనివల్ల వచ్చేటటువంటి హాని ఊపిరితిత్తుల వరకు ఎక్కువ హాని జరుగుతుంది. రేర్గా అంటే మరీ ఎక్కువ ఎలర్జీ ఉన్నట్లయితే స్కిన్ కూడా రావచ్చు. సో చిన్నపిల్లలకి ఎక్కువ మామూలుగా చైల్డ్హుడ్ ఆస్తమా అని వస్తుంది. సో ఆ చైల్డ్హుడ్ ఆస్తమా పిల్లల్లో ఎక్కువ ఉంటుంది, పెరిగే కొద్ది కాస్త తగ్గుతుంది. చిన్నపిల్లల్లో ఎలర్జీస్ వల్ల కానివ్వండి, పరిగెట్టినప్పుడు ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానివ్వండి, పరిగెత్తినప్పుడు కానివ్వండి, ఇట్లాంటివి పిల్లల్లో ఆస్తమా వచ్చే అవకాశం ఉంది. అఫ్కోర్స్ చలికాలం వల్ల కూడా రావచ్చు. ఇట్లాంటి చిన్న పిల్లలకి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఈ పొగ వల్ల అవి ప్రెసిపిటేట్ అవుతాయి. పిల్లి కూతలు, ఆయాసము, పొడి దగ్గు ఇట్లాంటివి మనం కామన్గా చూస్తుంటాం రాత్రిపూట్ల. మరి mosquito coil అనేది తీసేయాలా? mosquito coil మనకు mosquito repellent ఏదైతే ఉందో అన్నిట్లో కల్లా చీపెస్ట్ ఇది. సో ఇది మనం వద్దు అని నేను చెప్పాను అనుకోండి, మీ పీపుల్ మనుషులకి కొంచెం కాస్ట్లీ వాడాల్సినటువంటి అవసరం ఉంటే దాన్ని అఫోర్డ్ చేయలేకపోవచ్చు. సో మనం దీనికి వయా మీడియాగా ఏం చేయాలంటే, పొగ వల్ల మనకు ప్రాబ్లం వస్తుంది, మందు వల్ల కాదు. ఆ దోమలు రిపెల్ చేసే మందు ఏదైతే ఉందో అది మనకు అవసరం. అది పొగ రూపంలో కాకుండా ఇంకా ఏమన్నా రూపంలో కనుక అదే దోమలు repellent వాడినట్లయితే మనకి కాస్త సేఫ్ అని లెక్క. ఇప్పుడు కొత్తగా లో స్మోక్ రిపెల్లెంట్స్ అని వచ్చాయి. అదే కాయిల్స్ పొగ ఎక్కువ కాకుండా ఉండేటటువంటి mosquito coils వచ్చాయి బేసికలీ. సో అట్లాంటివి కొనుక్కోవచ్చు. అది పెద్ద కాస్ట్లీ కూడా కాదు. ఒక డబ్బా 38-40 రూపాయలు అట్లా దొరుకుతుంది. సో లో స్మోక్ ఉన్నట్టు అంటే తక్కువ పొగ వచ్చేటటువంటి కాయిల్స్ను వాడటం శ్రేయస్కరం. అవి ఇప్పుడు మీరు యాక్చువల్లీ అమెజాన్లోనే దొరుకుతున్నాయి, ఎక్కడన్నా మీరు అడిగి కూడా కొనుక్కోవచ్చు. మామూలు కాకుండా పొగ తక్కువ వచ్చేటటువంటి అది కాయిల్స్ కొనుక్కోవచ్చు. లేదా అఫ్ కోర్స్ ఇప్పుడు ఆయిల్ బేస్డ్ ప్రిపరేషన్స్ వచ్చాయి, దాన్ని ప్లగ్కి మీరు కనెక్ట్ చేసినట్లయితే అది కొంత సువాసన వచ్చే కొన్ని ఉన్నాయి, సువాసన రాకపోయినా న్యూట్రల్గా ఉండి మనకు ఉన్నదని తెలియదు. దానివల్ల మస్కిటోస్ దోమలు మన దరిదాపు రాకుండా అవి రిపల్ చేసేవి కూడా వస్తున్నాయి. సో ఈ పొగ బేస్డ్ కాకుండా మిగతా వాడుకుంటే మీకు బెటర్. కాకపోతే అది పనిచేస్తుందో లేదో మనకు తెలియకపోవచ్చు, బట్ దోమలు ఉన్నాయో లేదో అని దాని ఎఫెకసీ ఏంటంటే దోమలు తగ్గుతాయని దానికి. లేదంటే పెద్ద రూమ్ అయితే కనుక 2 కాయిల్స్, 2 లిక్విడ్ బేస్డ్వి ప్లగ్లో పెట్టేవి వాడటం కొంచెం బెటర్ అని నా సలహా. ఇకపోతే ఇది మనం రూమ్లో తీసుకునేటటువంటివి. ఇంకా ఏమిటి, సాక్స్ వేసుకోవడం, రాత్రి పడుకునేటప్పుడు పైజమాలు లాంటివి వేసుకోవడం. చాలామంది పడుకునేటప్పుడు షార్ట్స్ వేసుకుని పడుకోవడం, అంటే షార్ట్ ప్యాంట్స్ అంటారు, నిక్కర్లు అంటారు, ఇట్లాంటివి వేసి పడుకోవడం అలవాటు, ఫ్రీగా ఉంటుంది, అలవాటు చేసుకుంటారు. కానీ దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎస్పెషల్లీ పైజమాస్ లాంటివి వేసుకోవడం, సాక్స్ వేసుకోవడం ఇట్లాంటివి చేసినట్లయితే దోమల నుంచి కాస్త మనం కాపాడుకోగలం. సో పర్సనల్ దోమల మెజర్స్ తీసుకోవాలి. రూమ్లో ఆ పొగ ఎక్కువగా కలిగినటువంటి వాడటం బెటరు. అలాగే విండోస్, కిటికీలు, డోర్లకి మెష్ పెట్టించినట్లయితే దోమలు రూమ్లో రాకుండా మనం కాపాడుకోగలం. సో ఇదే అండి mosquito కాయిల్స్లో పొగ బేస్డ్ కాయిల్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల వచ్చే చేటు గురించి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి.